వైసీపీ జిల్లా ముస్లిం మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ అభినందనలు తెలిపిన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. జగ్గయ్యపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఇటీవల కాలంలో నూతనంగా నియమితులైన జిల్లా ముస్లిం మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేట నియోజకవర్గం కార్యాలయానికి వచ్చిన సందర్భంగా వారికి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముస్లింలకు సముచిత స్థానం కల్పించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, ఆనాడు అధికారంలో ఉన్న నేడు ప్రతిపక్షంలో ఉన్న ముస్లింలకు పదవుల విషయంలో సమాన హక్కులు కల్పించడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని, అలాగే ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముస్లింకు హజ్ యాత్ర ఆర్థిక సహాయం అందించడమే కాకుండా ప్రయాణాన్ని సులభతరం చేసి గొప్ప కార్యక్రమాలు చేపట్టారు. కావున ముస్లింలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మీరంతా ఏకమై కలిసి పనిచేయాలని, పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కన్నమాల శామ్యూల్, జిల్లా కార్యదర్శి రూప్లా నాయక్, నియోజకవర్గ ముస్లిం మైనారిటీ అధ్యక్షులు రంగు హుస్సేన్, నియోజకవర్గ ప్రచార విభాగ అధ్యక్షులు బైరబోయిన బాబు, పట్టణ పార్టీ అధ్యక్షులు Vattem Manohar, municipal vice chairman Hafeez Junsisa Firoz Khan, న్యాయవాది శివరాత్రి పృథ్వీరాజ్, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, పట్టణ వాలంటీర్ విభాగ అధ్యక్షులు ఇమ్రాన్ పాషా, పట్టణ సోషల్ మీడియా అధ్యక్షులు బుజ్జి సైదావలి, ఆర్టీసీ రిటైర్ షేక్ ఖాదర్ బాబు, షేక్ ఖాదర్ హుస్సేన్ షరీఫ్, పట్టణ కార్యదర్శి దార్ల ప్రసన్న, పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి గొట్టిపాళ్ల సురేష్, కార్మిక విభాగ అధ్యక్షులు గంగోలు వినోద్, ప్రచార విభాగ అధ్యక్షులు గోగుల వెంకయ్య, బండి రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్న వెనక్కి వచ్చి తీసేసి కవర్ అయిపోద్ది.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి మైనార్టీల ఐక్యత. జై జగన్, జై జగన్.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తన్నీరు నాగేశ్వరరావు నాయకత్వం, తన్నీరు నాగేశ్వరరావు నాయకత్వం.